హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు గ్రామం కంబైన్డ్, ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి గ్రామం. వీరి యొక్క కంబైన్డ్ జత అయితే ఈరోజు కారంపూడిలో జరగనున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జతేనండి. ఈరోజు మంచి మంచి కాంపిటీషన్ జతలు అయితే రావడం అయితే జరిగిందండి కారంపూడిలో న్యూ కేటగిరీ విభాగానికి. మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు గమనించగలరు. ప్రతి ఒక్కళ్ళు గమనించగలరండి. మన ఛానల్ నుంచి అయితే లైవ్ అయితే ఉంటుంది. మన ఛానల్ నుంచి బెస్ట్ లైవ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. హెచ్డి క్వాలిటీలో అయితే లైవ్ చూడొచ్చు వన్ జీరో ఎయిట్ జీరోలో. ఆల్రెడీ మీరు మన పాత ఛానల్ చూసినట్టయితే క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ ఏమి ఉండదు.
ఏమండి, పందాలకు వచ్చాడండి, ఎద్దుల పందాలకు వచ్చాడా?
మన ఛానల్ చూస్తేనే అర్థమవుతుంది క్వాలిటీ పరంగా, గమనించగలరు.
నెంబర్ ఇచ్చాడు ఒకటి చేస్తా మరి.
శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు గ్రామం, ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి గ్రామం. ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన చేయడానికి అయితే వచ్చి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరొక జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తానండి.